రోజు రోజుకు పెరిగిపోతా ఉన్న అసాంఘికమైనటువంటి కార్యకలాపాల గురించి కానీ, జూదం కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ, ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉండే వ్యవహారాలు, నేను కాదనను. అయితే దాంట్లో ప్రభుత్వాలు మారినప్పుడు, ఎమ్మెల్యేలు మారినప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుంది నియంత్రించే విధానంలో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుల యొక్క అండదండలతో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజిరెడ్డి గారు, ఆయన కుమారుడు కొండారెడ్డి కావచ్చు, ఇంకా వాళ్ళకు సంబంధించిన కౌన్సిలర్లు జరుగుతుండే అసాంఘిక కార్యకలాపాల పాతదానులతో పాటు నూతన ఒరవడికి కూడా శ్రీకారం చుట్టినారు. ఆ నూతన ఒరవడే క్యాష్నో అని చెప్పి, అది కూడా మా పత్రిక రాయలే. ఒకవేళ మా పత్రికని ఏదన్నా అనుకుంటే ఏదో సాక్షి మాదిలే అనుకోవచ్చు. ఆంధ్రజ్యోతి రాసింది అబ్బా, ఇది ఒక పేపర్ అంతా రాసింది. ఇది నూతన ఒరవడి. కడప నుంచి, అంటే ప్రొద్దుటూరులో ఉండే ధనికవంతులైనటువంటి వ్యాపారస్తుల యొక్క పిల్లలను, యువకులను ఆకర్షించి కడప నుంచి Goa కు ఫ్లైట్ టికెట్లు వాళ్ళే అరేంజ్ చేస్తారు, అక్కడ రూమ్ వాళ్ళే అరేంజ్ చేస్తారు. 1,00,000 రూపాయలు డబ్బు కట్టాలా. ఆడికి పోయిన తర్వాత జూదం ఆడచ్చు, మందు తాగొచ్చు, అమ్మాయిలతో వ్యభిచరించవచ్చు. కడప టు Goa. ఇంకొక ఫ్లైట్ కూడా హైదరాబాద్ నుంచి Goa. ఇంకొక ఫ్లైట్ కూడా బెంగళూరు టు Goa కు సమీపంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది, అక్కడ ఇండిగో విమానానికి బుక్ చేసినారు. ఇవన్నీ ఇండిగో. ఆ ఇండిగోలో కూడా వాళ్ళు బుక్ చేసినది కూడా ఈ నెల 23, 24, 25 బుక్ చేసినారు. 23, 24, 25 ఈ నెల కడప నుంచి హైదరాబాద్కు సాయంకాలం 4:35 ఫ్లైట్ ఉంది. ఇండిగోనే హైదరాబాద్ నుంచి Goa కు నైట్ ఉంది 10 గంటలకు, దీన్ని బుక్ చేసినారు. బెంగళూరు నుంచి సింధుదుర్గ్ Goa కు సమీపంలో ఫ్లైట్ నెంబర్ 91. ఈ 3 ఫ్లైట్లకు ఈ క్యాసినో కోసం అని చెప్పి బుక్ చేసినారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పట్టణంలో ఉండే ధనవంతులైనటువంటి పిల్లలను, వ్యాపారస్తులైన ధనిక పిల్లలను ఆకర్షించి వ్యసనానికి బానిసలు చేసి మందుకు, అమ్మాయిలకు, ముఖ్యంగా జూదానికి. ఇది గత కొన్ని నెలలుగా జరుగుతుంది. అంటే దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి సంవత్సరమేం జరగబట్టి ఈ సంవత్సర కాలంలో ఈ ప్రొద్దుటూరులో జరుగుతుండేది అక్రమ బియ్యం రవాణా, అక్రమ ఇసుక రవాణా, ఎక్కడ చూసినా మంగతై స్థావరాలు, జూదం నిర్వహణ, ఎక్కడ చూసినా సబ్బు దొరికినట్టు పేస్ట్ దొరికినట్టు బంగ్యాకు, ఏ బ్రాందీ షాపులో చూసినా నకిలీ మద్యం, ఇవి చాలవన్నట్టు తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులు, కౌన్సిలర్లు క్యాష్నో Goa, అమ్మాయిలు, తాగుడు, మత్తు పదార్థం. ఇంక ఏంది ఇక్కడ లేంది ప్రొద్దుటూరులో? ఇంక ఏంది లేదు ఈడ? నకిలీ మద్యం అమ్మిరి, బంగ్యాకమ్మిరి, బియ్యం దోలిరి, పేదలయ్యి ఇసుక అమ్ముకుని ఏట్లో Goa లో తీసుకుపోయి అమ్మాయిలను జూదానికి ఎరవేసిరి, ధనవంతుల పిల్లలను మట్కాలు ఆడిపించిరి, క్రికెట్ బెట్టింగులు నిర్వహించిరి. ఏం లేవిడా. ప్రత్యేకంగా ఎస్పీ గారికి, పోలీస్ వ్యవస్థకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, క్యాష్నోకి సంబంధించి ఈ నెల 23, 24, 25 ఈ 3 రోజులు అక్కడ జూదము, మద్యము, వ్యభిచారం అన్నీ చేయడానికి యువతకు అన్ని కొనుగోలు, టిక్కెట్లు, ఫ్లైట్లు కూడా చెప్పిన. Kadapa to Goa, Hyderabad to Goa, Bengaluru to Goa దగ్గరలో ఒక ఎయిర్పోర్ట్, ఫ్లైట్ నెంబర్ కూడా చెప్పిన, 91 ఫ్లైట్ నెంబర్, సమయం కూడా చెప్పిన. అన్నీ కూడా మళ్ళీ వచ్చి నేను ఎస్పీ గారికి స్వయంగా నేను అన్ని స్వయంగా నేను వివరిస్తాను. దీని కింద కార్డు కూడా ఉంది వాళ్ళది, ఎంఎన్ఆర్ అని కూడా పేరు, ఆంధ్రజ్యోతి పత్రికల పేర్లు కూడా రాసినారు, ఎవరు అనేది కూడా రాసినారు. ఎస్పీ గారి విజ్ఞప్తి చేస్తానా, 23, 24, 25 ప్రొద్దుటూరు నుంచి 100 మంది పైగా యువకులు Goa కు పోతున్నారు, వ్యభిచారం చేయనీకి, తాగనీకి, జూదమానికి. వీళ్ళంతా వ్యాపార వర్గాలకు సంబంధించిన పిల్లలు.